Telugu Padya swara Vaibhavani స్వాగతం. వేదవ్యాసుడు ఒకనాడు ఆశ్రమంలో చింతిస్తూ ఉన్న సందర్భంలో నారద మహర్షి అక్కడికి వచ్చి, పంచమ వేదాన్ని అందించినటువంటి మహానుభావ, ఎందుకు చింతిస్తున్నావు, నీ చింతకు కారణమేంటి అని అడుగుతున్నటువంటి సందర్భంలో చెప్పినటువంటి పద్యం. ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినీతవు వినీతుడవీవు చెలించి చెల్లరే కాతరు కైవడిన్ వగవ కారణమేమి పరాశరాత్మజ. గొప్పనైనటువంటి కావ్యాలు రాసినటువంటి నీకు ఈ చింత ఎందుకు అని నారదుడు ప్రశ్నించినటువంటి సందర్భంలోనిది. ధన్యవాదములు.